Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మిమ్మల్ని పాకిస్తాన్ తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. వెయిట్ వెయిట్, పాకిస్తాన్ తీసుకెళ్తున్నాను అంటే అక్కడ ఇంకేదో చేయడానికి కాదు. మన రెండు దేశాలు విడిపోకముందు ఇండియాలానే పాకిస్తాన్లో కూడా ఉన్న మన పురాతన దేవాలయాలకు తీసుకెళ్తున్నాను అన్నమాట. ఏంటి చెప్తుంటే నమ్మడానికి ఆశ్చర్యంగా ఉందా? కానీ ఇది నిజమండి. ఇప్పటికీ కూడా పాకిస్తాన్ గడ్డపై మన హిందూ దేవాలయాలు ఉన్నాయి. అయితే ఇవి ఇప్పటివి కాదులేండి, కొన్ని శతాబ్దాల క్రితం నుండి ఉన్నాయి. ఈ వీడియో ద్వారా మనం అక్కడ ఉన్న టెంపుల్స్ అలాగే వాటి కథల గురించి చెప్పుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా గురువుగారు 100కు 100% పరిష్కారం చేస్తారు. నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ శివరామరాజు 9989113230.
ముందుగా పాకిస్తాన్లో మాతా సతీదేవి అనే శక్తిపీఠం ఉంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? అలాగే పాకిస్తాన్లో మన శివుడు, విష్ణువు దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ కొంతమంది ప్రజలు మన రాముడు అలాగే హనుమంతుడిని కూడా పూజిస్తారు. అదేంటి, పాకిస్తాన్ అంటే ఒక ముస్లిం దేశమని మాత్రమే అని మనకు తెలుసు, కానీ అక్కడ మన హిందూ దేవాలయాలు ఎందుకు ఉన్నాయి? అసలు పాకిస్తాన్ లాంటి దేశంలో హిందూ దేవాలయాల్ని ఎవరు పూజిస్తారు అని అనుమానం వచ్చిందా? అయితే వీటన్నిటికీ ఆన్సర్ కావాలంటే ఇప్పుడు మీరు ఈ వీడియో పూర్తిగా చూసేయాలి. మన ఈ పాకిస్తాన్ డివోషనల్ ట్రిప్లో ముందుగా మనం మాతా మందిర్ హింగ్లాంజ్ అనే టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ టెంపుల్ బలూచిస్తాన్ ప్రావిన్స్లోని లాస్బెలా డిస్టిక్లో ఒక గుహలో ఉంది. ఇది హినోల్ నేషనల్ పార్క్లో ఉన్న ఒక శక్తిపీఠం. ఆ గుహ ఉన్న కొండని హినాలజ్ అని పిలుస్తారు. మన పురాణాల ప్రకారం సతీదేవి శరీరంలో ఒక భాగం అక్కడ పడిందని చెప్తున్నారు. అందుకే మనకు ఉన్న 51 శక్తి పీఠాలలో పాకిస్తాన్లో ఉన్నది కూడా ఒకటి. ఆ శక్తిపీఠంలోని అమ్మవారిని హిలాజ్ మాత అని పిలుస్తారు. ఆమె దుర్గాదేవిగా పూజిస్తూ ప్రజలు అమ్మవారిని నానిమా అని కూడా పిలుస్తారు. అసలు ఈ టెంపుల్ ఇంపార్టెన్స్ ఏంటి అనుకుంటున్నారా? పాకిస్తాన్లో ఉండి కూడా ఇప్పటికీ ఆ టెంపుల్లో పూజలు జరుగుతున్నాయి అంటే అది కేవలం శక్తిపీఠం అవ్వడం కారణంగానే. అక్కడ పూజకు వెళ్ళే భక్తులందరూ కూడా ముస్లింలే అంటే మీరు నమ్ముతారా? ఆ శక్తిపీఠానికి ఏ మతం అడ్డు కాదు అన్నట్టుగా భక్తిగా వెళ్ళి అమ్మవారిని పూజించుకుంటారు. ఆ శక్తిపీఠం యొక్క చరిత్రని హిందూ మతం ద్వారా చెప్పబడినది అని వాళ్ళు కూడా అదే నమ్ముతారు. రావణుడిని చంపిన పాపం నుండి రాముడు విముక్తి పొందడానికి ఈ హిలాజ్ మాతా మందిరానికి ఆయన వచ్చినట్టుగా గ్రంథాలలో ఉంది. ఆ టెంపుల్ పక్కనే చంద్రగుప్త అనే ఒక నది ప్రవహిస్తుంది. రాముడు అందులో స్నానం చేసి తనకు మోక్షం పొందడానికి అమ్మవారిని ప్రార్థించారని చెప్తుంటారు. అక్కడ ఒక మట్టి అగ్నిపర్వతం కూడా ఉందంట.
దాన్ని పిలిగ్రిమ్ ఏరియాలాగా చేసి అందరూ చూడడానికి వీలుగా అరేంజ్ చేశారు. దర్శనం టైంలో కొబ్బరికాయలను మాత్రమే నైవేద్యంగా పెడతారట. ఈ హిలాజ్ యాత్ర Pakisthanలో అతిపెద్ద యాత్ర. ఎవ్రీ ఇయర్ హిందూ తీర్థయాత్ర సమావేశం కూడా జరుగుతుందట. అక్కడ ప్రతి వసంత ఋతువులో అమ్మవారికి జరిగే ఊరేగింపులో 2 నుండి 3 లక్షల మంది భక్తుల వరకు పాల్గొంటారు. ఈ ఊరేగింపు అక్కడ 3 రోజులు జరుగుతుంది. ఆ గుహలోకి వెళ్ళే దారి చాలా కష్టంగా ఉన్నా కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం మాత్రమే తమ కష్టాన్ని కూడా లెక్క చేయకుండా వెళ్తామని అక్కడ స్థానిక ప్రజలు చెప్తుంటారు. ఎవరైతే నదిలో స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఉన్న పాపాలు మొత్తం పోతాయని వాళ్ళ నమ్మకం. అక్కడ జరిగే అమ్మవారి ఊరేగింపుకి ఎలాంటి ఆటంకాలు లేకుండా పాకిస్తానీ ప్రజలు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ Pakisthanలో ఉన్న రెండవ హిందూ ఆలయం శివాలా తేజ్ సింగ్ టెంపుల్. ఇది సియాల్కోట్, పంజాబ్ ప్రావిన్స్, Pakisthanలో ఉన్న ఒక ప్రసిద్ధ చారిత్రక శివాలయం. ఈ టెంపుల్ని ఒకప్పుడు సర్దార్ తేజ్ సింగ్ అనే ఆయన కట్టించారట. అందుకే ఈ టెంపుల్కి సింగ్ అనే పేరు కూడా వచ్చింది. ఈ టెంపుల్ కేవలం హిందూ సమాజం కోసం మాత్రమే స్పెషల్గా కట్టించి అక్కడ శివుడిని ప్రతిష్ఠించారు. ఇది నాగర్ సైనిలో ఉన్న ఎత్తైన కొండ మీద ఉంటుంది. ఆ టెంపుల్ లోపల ప్రతి గోడపైన రకరకాల ఇమేజెస్ డ్రా చేయించారు అప్పట్లోనే సర్దార్ తేజ్. మన దేశం నుండి పాకిస్తాన్ విడిపోయాక కొన్ని భద్రతా కారణాల వల్ల ఆ టెంపుల్ని సీజ్ చేశారు. తర్వాత మళ్ళీ హిందువుల కోసం మాత్రమే ఆ టెంపుల్ని మళ్ళీ తిరిగి ఓపెన్ చేసిన 1992లో బాబ్రీ మసీదు ఇష్యూ జరిగిన తర్వాత ఈ టెంపుల్ పైన కూడా దాడి చేసి దాన్ని పూర్తిగా పడగొట్టాలని ట్రై చేశారు. కానీ దాన్ని హిందూ ప్రజలు అడ్డుకున్నా కూడా చాలా వరకు నాశనమైన టెంపుల్ని రక్షించాలని పాకిస్తాన్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. దాంతో హిందువుల కోసం ప్రభుత్వం కూడా తల వంచి ఆ టెంపుల్ని మళ్ళీ నిర్మించి దాదాపు 70 సంవత్సరాల తర్వాత తిరిగి ఓపెన్ చేశారు. 2019లో ఇమ్రాన్ ఖాన్ అనే ప్రైమ్ మినిస్టర్ చేతుల మీదుగా ఓపెన్ అయింది. తర్వాత ఈ రోజు వరకు కూడా శివాలయం హిందువులకి మాత్రమే అప్పగించారు. ఈ టెంపుల్ మళ్ళీ ఓపెన్ చేయడంపై Pakisthanలోని చాలామంది వ్యతిరేకించినా కూడా అది కేవలం హిందువుల కోసం మాత్రమేనని, ఇష్టమైన వాళ్ళు వెళ్ళక్కర్లేదని ప్రైమ్ మినిస్టర్ గట్టిగా చెప్పడంతో ఆ టెంపుల్ ఇష్యూ అక్కడితో క్లియర్ అయింది. ఇక Pakisthanలో ఉన్న థర్డ్ టెంపుల్ కల్కాదేవి ఆలయం. ఇది సింగ్ ప్రావిన్స్లో రోహ్రీ విలేజ్లో ఉంది. ఈ టెంపుల్లోని అమ్మవారిని కాళికామాత యొక్క 9 రూపాలలో ఒకటిగా పిలుస్తారు. అలాగే ఇది కూడా ఒక గుహలో ఉంటుంది కాబట్టి గుహ ఆలయం అని కూడా పిలుస్తారు. రోహ్రీ కొండలలో రాళ్ల మధ్య ఒక చిన్న గుహలో అమ్మవారు కొలువై ఉంటారు. సతీమాత శరీర భాగాలు భూమిపై పడినప్పుడు వాటిని రక్షించడానికి కాళికాదేవి బలూచిస్తాన్కు వచ్చిందని, ఆమె వల్లే శక్తిపీఠం ఏర్పడిందని చెప్తుంటారు. అందుకే ఈ శక్తిపీఠానికి తీర్థయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కల్కాదేవిని కూడా సందర్శించి వెళ్తారు. ఇక Pakisthanలో ఉన్న మరొక హిందూ టెంపుల్ చార్ ఎడారిలో ఉన్న దేవి ఆలయం. నగర్ పార్కర్ తహసీల్ దగ్గరలో బ్యాంగిల్స్ కొండపైన దుర్గాదేవి ఆలయం ఉంది. ఇది పురాతన ఆలయమని చెప్తుంటారు. ఈ దుర్గామాతని చార్మారి దేవి అలాగే మారిమాత అని కూడా పిలుస్తారు. థార్పర్కర్ డిస్ట్రిక్ట్లో హిందువులు పవిత్రంగా కొలిచే ఆలయం ఇదే. ప్రతి సంవత్సరం ఇక్కడ నవరాత్రుల సమయంలో దాదాపు 2 లక్షల మంది వరకు ఆలయాన్ని సందర్శిస్తారు. కానీ ఈ టెంపుల్ చేరుకోవడానికి కేవలం 2 మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఆ కొండ మొత్తం గ్రానైట్ అని తెలుసుకున్న పాకిస్తాన్ ప్రజలు ఆ కొండని తవ్వడం మొదలుపెట్టారు. దాంతో పూర్తిగా కొండని చెక్కేశాక కేవలం ఆలయం ఉన్న ప్లేస్ మాత్రమే ఉందని భావించిన అక్కడి హిందూ ప్రజలు వెంటనే దాని గురించి గవర్నమెంట్ని ఇన్వాల్వ్ చేస్తూ తమ ఆలయం కాపాడమని డిమాండ్ చేశారు. దాంతో ఆ చారిత్రక వారసత్వాన్ని కాపాడుకోవడానికి రెండు మతాల మధ్య విభేదాలు వచ్చాయి. దాంతో ప్రభుత్వం నుండి పోరాడి ఆలయం ఉన్న ప్లేస్ వరకు ఇలాంటి తవ్వకాలు జరగకుండా ఆపారు. ఇక Pakisthanలో ఉన్న 5th temple మన రాముడిది. ఈ టెంపుల్ హిందూ ప్రావిన్స్లోని సుక్కర్ అనే సిటీకి దగ్గరలో ఉంది. అక్కడ సింధు నది మధ్యలో ఒక చిన్న ద్వీపంలో సాధు బేల ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అక్కడ ఉన్న అతిపెద్ద హిందూ ఆలయాలలో ఇది కూడా ఒకటి. సాధు బేల ద్వీపంలో 19వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని కట్టించిన ఆయన శక్తి బాబా బ్యాంక్ కండి మహారాజ్ 193 రోజులు ఈ ఆలయం కోసం తపస్సు చేశారని, ఆలయం కట్టించేశాక 10,890 మంది శిష్యులను అక్కడ నియమించారని చెప్తుంటారు. అక్కడ ఉన్న ఆ రాముడి టెంపుల్తో పాటు అక్కడ ప్రవహించే నది కూడా పవిత్రమైనదిగా మన హిందువులు కొలుస్తారు. ఈ టెంపుల్ లోపల మళ్ళీ చిన్న చిన్నవిగా మరో 9 ఆలయాలు ఉన్నాయి. వాటిల్లో రాముడు, హనుమంతుడు, శివుడు, దుర్గాదేవి ఇలా ఇంకొంతమంది దేవుళ్ళు దేవతలతో ప్రధాన ఆలయంగా ఏర్పడింది. అక్కడ ఒక లైబ్రరీ, స్టోర్ హౌస్, ప్రసాదాలు లాంటివి కూడా భక్తుల కోసం ఇస్తూ ఉంటారు. దాన్ని ఒక ఆశ్రమంగా కూడా మార్చి సన్యాసులు ఉండడానికి నది చుట్టూ ఇల్లు కూడా నిర్మించారు. ఆ ద్వీపానికి మనం చేరుకోవడానికి ఖచ్చితంగా పడవ ప్రయాణం మాత్రమే చేయాలి. కానీ విచిత్రం ఏమిటంటే ఈ టెంపుల్కి ముస్లింలు కూడా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు ఆ టెంపుల్ ఉన్న ప్లేస్ ముస్లిం వ్యక్తిదని, ఆయన తన ఆధ్యాత్మిక సాధన కోసం హిందువులకి విరాళంగా ఇచ్చాడని చెబుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం మహారాజు వర్ధంతి రోజు అలాగే గురు పూర్ణిమ రోజు అక్కడ ప్రత్యేక పూజలు చేస్తే భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి ఉదయం అలాగే సాయంత్రం అక్కడ హారతుల కోసం సాధువులు ప్రత్యేకంగా వచ్చి ఇస్తారట. ఇక Pakisthanలో ఉన్న మరో హిందూ ఆలయం చూస్తే 6th the Mahadev ఆలయం. ఇది మీర్పూర్ కాస్ అనే విలేజ్లో పురాతన శివుడు ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. అక్కడ ఉన్న అందరూ ఆ టెంపుల్ని మహాదేవ్ మందిర్ అని కూడా పిలుస్తారు.
ఈ టెంపుల్ కొన్ని వందల సంవత్సరాల కిందట ఏర్పడిందని, గర్భగుడిలో ఉన్న శివలింగం ఒక ప్రత్యేకగా సృష్టించబడిందని చెబుతూ ఉంటారు. కానీ ఆ టెంపుల్ పూజారి మాత్రం ఆ శివలింగం భూమి నుండే వచ్చిందని, అక్కడ కోరికలు కోరుకుంటే భక్తులకి వెంటనే నెరవేరుతాయని చెప్తారు. భారత్ అలాగే పాకిస్తాన్ విడిపోయాక ముందు వరకు అక్కడ హిందూ జనాభా ఎక్కువగా ఉండేదట. ఈ రెండు దేశాల విభజన తర్వాత హిందువులకి ఈ టెంపుల్ ప్రధాన ప్రార్థన ప్లేస్ అయింది. ఆ తర్వాత కూడా అక్కడ ఎక్కువగా హిందువులే ఉన్నా కూడా కాలక్రమేణా తగ్గుతూ వచ్చినా కూడా ఇప్పటికీ ఆ ఆలయం సాంప్రదాయాన్ని జనాలు పాటిస్తూనే ఉన్నారు. Pakisthan archaeology department of India హెల్ప్తో present దానికి కొన్ని మరమ్మతులు జరుగుతున్నా కూడా ఆలయంలో నిత్య పూజలు మాత్రం ఆగకుండా జరుగుతాయి. ముఖ్యంగా శివరాత్రి సమయంలో ఇక్కడ నిర్వహించే పూజలకి భక్తులు ఎక్కువగా వస్తారట. ఇక పాకిస్తాన్లో ఉన్న 7th Hanuman temple గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోహరాబాగ్ కట్ కరాచీ అల్లరి విలేజ్లో ఈ హనుమాన్ టెంపుల్కి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. అందులో ఉన్న హనుమంతుడు పంచముఖ హనుమంతుడు విగ్రహం. ఆ విగ్రహం సహజశిల నుండి వచ్చిందని చెప్తారు. అంటే శివుడు స్వయంభువుగా అవతరించిన ఏకైక విగ్రహం అని అంటారు. ఈ టెంపుల్ దాదాపు 1500 సంవత్సరాల క్రితం అంటే త్రేతాయుగం లేదా ద్వాపర యుగంలో నిర్మించారట. దీని ప్రత్యేకత తెలుసుకున్న తర్వాత ఇక్కడికి భక్తులు ఎక్కువగానే వచ్చేవాళ్ళు. ఈ టెంపుల్లో పనిచేసే ప్రధాన పూజారి శ్రీ రామ్నాథ్ మిశ్రా కుటుంబంలో వాళ్ళు మాత్రమే చేస్తారట. వాళ్ళు దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి కేవలం ఆ వంశస్థులు మాత్రమే అక్కడ పూజను నిర్వహిస్తారు. ఆ టెంపుల్ చుట్టూ ఉన్న భూములను కాలక్రమేణా చాలామంది ఆక్రమించేసుకున్నారు. దాని మీద ఇటీవల సంవత్సరాలలో ఆ భూమిని మళ్ళీ తిరిగి ఇచ్చేయాలని కొన్ని న్యాయ పోరాటాలు కూడా జరిగాయి. 28లో పాకిస్తాన్ సుప్రీంకోర్టు పంచముఖ చారిత్మక తీర్పు ఇచ్చింది. దాంతో పాకిస్తాన్ మైనారిటీల నుండి ఆ భూమిని తిరిగి ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న టెంపుల్ని కూడా తిరిగి నిర్మించారు. శనివారం రోజు దేవుడి దర్శనం కోసం భక్తులు ఎక్కువ మందే వస్తారు. ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజు మాత్రం చాలా స్పెషల్ పూజలు నిర్వహించి ఆ కరాచీలోనే ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకమైన ప్లేస్గా మార్చేశారు. ఇవి పాకిస్తాన్లో ఉన్న మన హిందూ టెంపుల్స్. ఇప్పటికీ అక్కడ జరుగుతున్న పూజలు అలాగే ఆలయంలో ఉన్న చిన్న చిహ్నాలు పూర్తిగా మన సంస్కృతికి చెందినవే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కావాలంటే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. Please like and share and also thanks for watching.